నమస్కారం, ఏవిఆర్ న్యూస్ ఛానల్ కు స్వాగతం.
పేరు కందమూరు శేషయ్య. నేను యూనివర్సిటీలో కామర్స్ డిపార్ట్మెంట్లో చదువుకొని ఇక్కడే ఉండి ఇక్కడే నేను లెక్చరర్గా, రీడర్గా, ప్రొఫెసర్గా ఉండి రిటైర్ అయినాను రెండు వేల మూడులో.
దైవానుగ్రహంతో దత్తాత్రేయ దేవాలయ నిర్మాణం ఆలయ ధర్మకర్త విశ్రాంత ప్రొఫెసర్ కందమూరు శేషయ్య ఉభయ చిత్తూరు జిల్లాలో ఆది గురువు అవతార పురుషుడు శ్రీ గురు దత్తాత్రేయ స్వామివారి దేవాలయం ఇక్కడ నిర్మించడం విశేషం.
అంటే ఇరవై రెండు సంవత్సరాలు అయింది నేను రిటైర్ అయ్యి.
ఈ ఆలయం తిరుపతి జిల్లా తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు సమీపంలోని శ్రీ దత్తాత్రేయ దేవాలయం ఫిబ్రవరి మూడో తారీఖున నిర్మించబడింది.
నాకేంటంటే కోరిక, ఈ ఊర్లో యాభై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నా ఇక్కడ నేను. ఇన్ని సంవత్సరాల నుంచి ఉండి ఈ ఊళ్ళో గాలి పీల్చి, ఈ నీళ్ళు ఈ ఊర్లో నీళ్లు తాగి, ఈ ఊరి వాళ్ళతో స్నేహితం చేసుకొని నేను ఇక్కడ ఈ ఊరికి ఏమి ఇయ్యాలా?
ఆనాటి నుండి నేటి వరకు ఆలయంలో నిత్య హోమాలు, పూజలు, విశేష కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుగుతున్నాయి. సుమారు రెండు ఎకరాల విస్తీర్ణంలో చుట్టూ ప్రహరీ గోడ నిర్మించబడి మధ్య భాగమున దత్తాత్రేయుని విగ్రహం ప్రతిష్టాత్మబడింది.
ఇక్కడే మా అమ్మగారు, నా భార్య పరమపదించారు. ఈ ఊళ్ళో నన్ను ఎక్కడికి పిలిచినా కూడా, ఎన్ని దేశాలకు పిలిచినా నేను పోలే ఎక్కడికి.
ఈ విగ్రహం సాక్షాత్తు దత్తాత్రేయుని స్వరూపంగా దివ్యమాన ప్రకాశంతో నలుపు రాయితో మహాబలిపురంలోని దామోదరం అనే సెల్ఫీ తయారు చేశాడు.
నేను ఈ ఊరిని వదిలిపెట్టుకొని, ఈ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి అంటే నాకు ఇష్టం, ఆయన నన్ను రక్షించాడు అన్ని విధాల.
భక్తులు సర్వాంగ సుందరుడైన దత్తాత్రేయుని నిజరూప దర్శనం చేసుకుని తరిస్తున్నారు.
ఆ తర్వాత ఏంటంటే ఆయన భోగమూర్తి, ఇక్కడ యోగమూర్తి దత్తాత్రేయులు అన్నది నాకు స్పృహకు వచ్చి నాకు తెలిసి, ఈ చంద్రశేఖర సరస్వతి స్వామి వారు వారు వీరు చాలామంది చెప్తుంటారు ఆయన గురించి.
ఈ ఆలయం స్వర్ణముఖి నది తీరాన వెలసి ఉండడంతో ఎంతో చారిత్రక ప్రాముఖ్యతను కూడా సంతరించుకుంది. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వరుడు తిరుమలలో భోగమూర్తిగా భక్తులను రంజింపజేస్తూ ఆశీస్సులు అందిస్తున్నాడు.
ఎందుకనంటే ఆయన అష్టోత్తరాల్లో, శతనామాల్లో ఈయన పేరు ఉంటుంది, దత్తాత్రేయుడి పేరు ఉంటుంది, వెంకటేశ్వర స్వామి.
అదే తరహాలో తిరుచానూరులోని దత్తాత్రేయుడు యోగమూర్తిగా అభయహస్త ప్రదానుడై భక్తుల కోరికలను ఏరి ఎట్టుతూ వారిలో ఆధ్యాత్మిక భక్తి భావనలను నింపుతున్నాడు.
వెంకటేశ్వర స్వామి దాంట్లో ఈయనది ఉంటుంది. అందువల్ల వాళ్ళిద్దరూ ఒకటే. ఈయన కలియుగంలో ఉన్నాడు. ఈ ఊళ్ళో ఆయన అక్కడ అమ్మవారి దగ్గర, అందులో శ్రీ పద్మావతి అమ్మవారి దగ్గర తిరుచానూరు గ్రామంలో ముళ్ళపూడి దగ్గర, అనగా ఇక్కడ స్వర్ణముఖి నది పాయ పక్కన ఒక నదీ పక్కన గుడి కట్టాలా అన్న సంకల్పంతో నేను దీన్ని ప్రయత్నించి ఈ ఊరు వాళ్ళకు నేను ఏమి ఇవ్వగలను, ఇన్నేళ్ళు నన్ను నన్ను నా ఇంత ప్రేమతో చూసినందుకు వీళ్ళందరికీ ఏదైనా ఇచ్చిపోవాలా అనే సంకల్పంతో రెండు సంవత్సరాల కింద భూమి పూజ చేసి ఇక్కడి నుంచి నేను దాన్ని ఈ విధంగా దీన్ని తీర్చిదిద్ది ఈ సంవత్సరం ఫిబ్రవరి మూడవ తేదీ నాడు ప్రతిష్ఠ చేయడం జరిగింది.
ప్రధాన గోపురానికి నాలుగు వైపులా వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, దక్షిణామూర్తి, శ్రీ మహావిష్ణువు, బ్రహ్మ దుర్గాదేవి తదితరుల ఉప విగ్రహాలు కూడా ఏర్పాటు చేశారు. ప్రధాన గోపురం పూర్తిగా తెల్లని గ్రానైట్ రాయితో నిర్మించబడి తొందర శోభితంగా చూపులను ఇట్టే ఆకట్టుకుంటుంది. ఇక్కడే ఎదురుగా గోశాలను నిర్మించారు. గోశాలను ఆవు దూడ నిత్యం దేవునికి ఎదురుగా ఆయన సేవిస్తూ ఉంటుంది. అలాగే త్వరలో నవగ్రహాల ప్రతిష్టాపన నిర్మాణం జరుగుతుంది.
అంటే మూడు ఫిబ్రవరి మూడు ఇరవై ఇరవై ఐదు, ఇంకా దాదాపు ఒక తొమ్మిది నెలలు అయితే ఇంకొక ఇంకో రెండు మూడు నెలల్లో సంవత్సరం వార్షికోత్సవం చేయాలి మేము ఫిబ్రవరిలో. ఇది దీని యొక్క. ఇకపోతే ఇక్కడ విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, దక్షిణామూర్తి, దుర్గాదేవి, పరబ్రహ్మ, మన విష్ణుమూర్తి, అదే కాకుండా అవతారాలు కాకుండా మిగతా ఇక్కడ ఇక్కడ ఎదురుగా ఒక ముప్పై ఆరు ఇంటూ ముప్పై ఆరు ఒక తిన్నె మీద నవగ్రహాలను నిర్మిస్తున్నాం. ఈ నవగ్రహాలు అంటే ఇండిపెండెంట్గా ఎవరికి వాళ్ళు కావలసిన వాళ్ళు వచ్చి వాళ్ళకి కావలసిన విగ్రహ అదే నవ గ్రహాన్ని పూజ చేసుకుని వెళ్ళిపోవచ్చు. అందువల్ల సు సుముఖంగా ఉంటుందని పెద్ద స్థలంలో పెద్దగా ఎక్కడా లేని విధంగా దాన్ని తీర్చిదిద్దుతున్నాము. ఇది ఇక్కడ జరిగింది. ఇది దీనికంతటికీ నా తల్లిదండ్రులు, ఎందుకంటే మాది నార్త్ మోపూరు, నెల్లూరు దగ్గర నార్త్ మోపూరు గ్రామం. ఆ గ్రామంలో నేను పుట్టి అక్కడ మా తాతగారు వంద సంవత్సరాల కిందట రాముల వారు, సీతమ్మవారు, ఆంజనేయ స్వామి, ఈశ్వరుడు కట్టారు. అక్కడ బాబా గుడి కూడా కట్టి బాబా గుడి కూడా కట్టాను నేను. ఇకపోతే అనేక గుళ్ళు కట్టాము అక్కడ. ఆ సందర్భంగా మా తాతగారి బహుశా ఆయన జీన్స్ వచ్చాయేమో నాకు, నాకెందుకనో గుడి కట్టాలనిపించింది. ఇదంతా ఆ దత్తుడి మహిమ, దత్తుడి కరుణ, దత్తుడి దయ తప్ప నాదంటూ ఇక్కడ ఏమీ లేదు. నేను సామాన్య మానవుణ్ణి, నేను మహాభక్తుణ్ణి గాను, నేనేం వేదం చదువుకోలేదు. అయినా కూడా ఏంటంటే నేను భగవద్గీత అట్లాంటి చిన్న చిన్న పుస్తకాలు రాస్తే కన్నడ భాషలో కూడా అనువదించుకున్నారు. నేను చాలా పుస్తకాలు రాశాను, చాలా ట్రైనింగ్ ప్రోగ్రాంలు కండక్ట్ చేశాను, కొన్ని వేల లెక్చర్లు ఇచ్చాను. ఇది నా జీవితం. ఎందుకనంటే నేను ఎంకామ్ పిహెచ్డి చేసి ఇక్కడ అనేక మంది శిష్యులకు, అనేక మంది వ్యక్తులకు వాళ్ళ వాళ్ళ సమస్యలుంటే నేను కౌన్సిలింగ్ చేయడము, ఒక మెంటార్గా అంటే గురువుగా, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరంబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. అంటే ఈ మూడు గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్త్యాత్మక దత్తాత్రేయులు ఒక్కళ్ళకే ఈ శ్లోకం అన్వయిస్తుంది. కానీ మిగతా వాళ్ళకందరికీ ప్రతి గురువుకు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర అని అనకూడదు. అందువల్ల ఏంటంటే ఈ సందర్భంగా నేను దీన్ని ఈ విధంగా చేశాను. ఇంకా చాలా పెద్ద కార్యక్రమాలు ఉన్నాయి. ఇక్కడ కన్వెన్షన్ హాల్ కట్టాము. ఇక్కడ అనేక కార్యక్రమాలు, ఏదైనా పుట్టినరోజులు లేదా అనగాదే రేపు పన్నెండవ తేదీ అనఘాదేవి వ్రతం ఉంది. సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తున్నాము. ఇక్కడ అనేక రకమైన కార్యక్రమాలను చేస్తున్నాము. పది మందికి ఏదిలే భక్తులకు ప్రతి మనిషికి బాధలు ఉంటాయి. ఆ బాధలను చెప్పుకోవడానికి మనుషులు చెప్పిస్తే మనుషులు ఎక్కిరిస్తారు, లేదా వాళ్ళు మనకు చేసే సహాయం ఉండదు. కానీ భగవంతుడి దగ్గరికి పోయి మొరపెట్టుకుంటే తప్పక ఆయన కరుణిస్తాడు అన్నది విశ్వాసం. అదే వేదంలో, ఉపనిషత్తుల్లో, పురాణాల్లో మన అన్నిట్లో మనం చదువుకున్నది అదేను. కాబట్టి ఈ సందర్భంగా ఏంటంటే ఇక్కడ ఒక దత్తగుడు దత్తగుడు వస్తే ఈరోజు ఎవరు అంటే నేననే మాట కాదు, నాకు తెలీదు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మొత్తంలో ఇంత పెద్ద గుడి ఎక్స్క్లూజివ్గా ప్రత్యేకంగా దత్తాత్రేయుల గుడి ఒకటి, అందులో ఆ విగ్రహం ఇది చిన్మయ చిన్మయానంద స్వరూపంతో ఉన్నాడు. అలాంటి విగ్రహం కుదరడం దామోదరని మహాబలిపురంలో ఉండే ఒక మహాశిల్పి చెక్కాడు దాన్ని. చాలా ఆనందంగా ఉంది నాకు. మీరు వచ్చి ఈ వీడియో తీసుకుంటే మీ అందరికీ నా కృతజ్ఞతలు. అందరూ వచ్చి, భక్తులందరూ వచ్చి ఆయనకు మొరపెట్టుకుంటే, ఎందుకంటే దత్తాత్రేయులను కోరుకుంటే కోరని దొరకందంటూ ఏమీ లేదు. ఏమి కావాలంటే అది ఇవ్వగలిగిన వాడు ఆయన ఆది గురువు, అవతార పురుషుడు. ఇప్పుడు రాముడు, కృష్ణుడు, ఈ నరసింహస్వామి ఈ అవతారాలన్నీ వాటంతట అవి వచ్చి వాటి కార్యక్రమం అంటే దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేసేసుకొని వెళ్ళిపోతాయి ఇవి. ఆయన అట్ట కాదు, దత్తాత్రేయులు ఈ రోజు కూడా ఇక్కడ నేను చెప్పేటప్పుడు నా నా గొంతులో ఉన్నాడు, నా శరీరంలో ఉన్నాడు, ఈ చుట్టుపక్కల ఉన్నాడు, వీళ్ళందరిలో ఉన్నాడు. ఈ ప్రకృతిలో సర్వాంతర్యామి విశ్వం అంతా వ్యాపించిన ఒకే ఒక అవతార మూర్తి దత్తాత్రేయులు అని నేను నమ్ముతున్నాను. కాబట్టి అందరూ కూడా ఏంటంటే దత్తుడిని కొలిచి తరించాలని నేను ఆ దత్తుడిని ప్రార్థిస్తూ అందరికీ సర్వేజన సుఖినో భవంతు, అందరికీ సమస్త సన్మంగళాని భవంతు, అందరికీ మంచి జరగాల అన్నది నా యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ గుడిని అభివృద్ధిలోకి తేవాల్సిన బాధ్యత అంతా భక్తుల మీద ఉంది. కాబట్టి భక్తులందరూ దీన్ని ఒక రుచి చూచేసి దీని ప్రసాదాలు స్వీకరించి ఆయనకు మొర మొరబెట్టుకుని ఏదైనా కష్టాలుంటే అవన్నీ తీరిపోతాయన్న నమ్మకంతో నేను ఆ విశ్వాసంతో నేను మాట్లాడుతున్నాను. శుభం భూయాత్.